హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే రెగ్యులర్ నోటిఫికేషన్స్ వస్తాయండి. వీడియోస్ అయితే మిస్ కాకుండా చూసేయచ్చు. ఈరోజు కూడా బ్యూటిఫుల్ మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఒకవేళ స్కిప్ చేసినా కూడా మీకు నచ్చిన ఐటెం దగ్గర వినడానికి ట్రై చేయండి. విన్న తర్వాతనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని ఇది ఒకసారి screenshot తీసి పెట్టేసుకోనండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ. నెంబర్ వచ్చేసరికి 6300534440. కాల్స్ చేయొద్దండి, టైప్ చేయడం రాలేదంటే వాయిస్ మెసేజ్ పెట్టండి. అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్, 3 డేస్ మాత్రమే డిస్పాచెస్ ఉంటాయి. 4 to 5 working డేస్లోనే మీకు ఐటమ్ అయితే రిసీవ్ అవుతుందండి. Unboxing అయితే కంపల్సరీగా తీసి పెట్టుకోండి. మీరు రెగ్యులర్ పార్సిల్సే కదా, రెగ్యులర్గా వచ్చేవే కదా అన్నీ ఫీల్ అవద్దు. బై మిస్టేక్ ఇంక ఇన్ని పార్సిల్స్ ఉన్నప్పుడే ఏదో ఒక మిస్టేక్ అవుతుంది కాబట్టి, ఓకేనా. ఇద్దరికి ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు కాబట్టి Unboxing అయితే 100% తీసి పెట్టేసుకోండి. ఎక్కడ తీసుకున్నా కూడా return, exchange, refund లేదండి. 100% ఓకే అయితేనే పేమెంట్స్ అయితే చేయండి. పోస్టులకి సంబంధించి నాది కాదండి రెస్పాన్సిబిలిటీ. నాకైతే ఇటు సైడ్ ఎవ్వరు ట్రాకింగ్ చూడడం కానీ, మిస్ అయిందంటే రిప్లై ఇవ్వడానికి కానీ ఎవ్వరు కూడా హెల్ప్ చేయట్లేదు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. నా సైడ్ వేయడానికి ఎలాంటి ప్రాబ్లం లేదండి స్పీడ్ పోస్ట్. ఎందుకంటే మోస్ట్లీ 90% మెంబర్స్ స్పీడ్ పోస్టే ప్రిఫర్ చేస్తున్నారు. మిగిలిన 10% మంది, 10%లో కూడా హైదరాబాద్ సైడేనండి. I mean Hyderabad సైడే డిటిడిసి వేసుకుంటారు. చెప్పినట్టు 90%లో తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర వాళ్ళు ఉంటున్నారు. కొన్ని ఏరియాస్ తెలంగాణలో కూడా కొన్ని ఏరియాస్కి మాత్రమే కొంచెం డిలే అవుతుందండి స్పీడ్ పోస్ట్. సో అలాంటి వాళ్ళు మాకు స్పీడ్గా కావాలి అనుకుంటే కనుక ఒకసారి చూస్తారు కదా, చూసింది లేట్ అయినప్పుడు కొంచెం డిటిడిసి ప్రిఫర్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. పోస్టల్లో నాకు హెల్ప్ చేసేదానికి ఎవరు లేరు కాబట్టి నాది కాదు రెస్పాన్సిబిలిటీ అని చెప్తున్నాను. నేనైతే మీకు ఐటెం ప్యాక్ చేసి ట్రాకింగ్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తున్నాను. ఇంకా ట్రాకింగ్ చూసి పెట్టండి అంటే కనుక 100% కుదరదండి, ఓకేనా. నేను బిజీగానే, మీరు ఎంత బిజీగా ఉంటారో మేము కూడా అంతే బిజీగా ఉంటాము ఇంట్లో. ఓకే, డిటిడిసి ఛార్జెస్ 50 రూపీస్ అవుతాయండి. నేను చెప్పినవన్నీ కూడా పాజిటివ్గానే తీసుకొని కోఆపరేట్ చేస్తారని అనుకుంటున్నాను, ఓకేనా. ఎక్స్చేంజ్ అయితే సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజ్ ఏమీ ఉండదండి. బ్యాంగిల్స్ కానీ, రింగ్స్ కానీ, యాంక్లెట్స్ కానీ సైజ్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసరికి తమిళనాడు అండి. ఓకే, ఇంకైతే కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. చెప్పినా కదా ఇప్పుడు వచ్చే బ్యాంగిల్స్ అన్నీ కూడా మనకి ఫోన్లు ఒకటే ఫోన్లు. ఓకే, ఇవి వచ్చేసరికి మైక్రోప్లేటింగ్ బ్యాంగిల్స్ అండి. మైక్రోప్లేటింగ్లోనే వస్తాయి. సైజెస్ వచ్చేసరికి 5.6, 5.9, 6.2 ఇవే సైజెస్ ఉంటాయి. మైక్రోప్లేటింగ్ మీరు డైలీ వేరైనా వేసుకోండి, అకేషనల్ వేరైనా వేసుకోవచ్చు. చూడడానికి అయితే పార్టీ వేర్ లాగే డిజైన్ చేశారనమాట. బ్యాంగిల్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. 2 బ్యాంగిల్స్ వస్తాయండి, సింగిల్ బ్యాంగిల్ టైప్ అనమాట. చాలా బాగుంది డిజైన్, చూసుకోండి ఎంత బాగుందో.
పిక్స్ ఉండవండి, మీరు వీడియోలోనే క్లియర్గా చూసుకోండి. డిజైన్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసరికి 24 5.6, 26 5.9, 28 6.2 ఉంటుంది. సో ఇవైతే సైజ్ మెజర్మెంట్స్. ఇప్పుడు వచ్చే బ్యాంగిల్స్ ప్రతి బ్యాంగిల్ కూడా అలానే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు screen shot తీసుకొని బుక్ చేసేసుకోండి. 499 రూపీస్ అండి, 499 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు screen shot తీసి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. గోల్డ్ లానే ఉంటాయండి, మైక్రో పాలిష్లో వస్తాయి, గోల్డ్ లానే ఉంటుంది, చాలా బాగున్నాయి చూడండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు screen shot తీసుకోండి. సైజ్ అయితే నాకు మెన్షన్ చేసి చెప్పండి సైజ్ ఏంటి అనేసి. బ్యాంగిల్ అడుగుతారు ఇది అవైలబుల్గా ఉందని, సైజ్ అడిగితే చెప్పరు. నెక్స్ట్ ఇదండి, ఇది కూడా సింగిల్ బ్యాంగిల్ టైప్ వస్తుంది, కొంచెం బ్రాడ్ వస్తుంది, బాగుంది చూడండి. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి అంతా కూడా సూపర్ ఉంటుంది. ఇదైతే 24 అండి, అంటే 5.6 వస్తుంది. 2 12 కావాలంటే సరిపోతుందంటే వేసుకోవచ్చు చూడండి. 5.6 వస్తుందండి స్కేల్ మెజరు. ప్యాటర్న్ ఇది మంచి షైనింగ్తో అయితే ఉన్నాయి బ్యాంగిల్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. 499 రూపీస్ అండి, free shipping. 499 free shipping. Micro plating అండి, పంచలోహ కాదు, మైక్రో ప్లేటింగ్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. నచ్చిందంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఏ డిజైన్ కావాలి అన్నా కూడా సైజ్ చెప్పండి ఫస్ట్. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది. మీరు ఇవి అకేషనల్గా యూజ్ చేసుకుంటే మంచి లైఫ్ వస్తాయండి. వాటర్లో తడపకుండా అకేషనల్ వేర్గా వేసుకున్నారంటే ఇంకా గోల్డ్ సెట్ లాగానే ఉంటుంది. మైక్రోప్లేటింగ్ అంటే మంచి పాలిష్ అనమాట. ఉన్న వాటిల్లో క్వాలిటీ అదేనమాట, ఎక్కువ క్వాలిటీ వచ్చేది. సో మీరు అకేషనల్గా యూజ్ చేసుకుంటే మంచిగా లైఫ్ వస్తాయి, గోల్డ్ సెట్లానే ఉంటాయి బ్యాంగిల్స్. ఓకేనా? ఇవి కూడా సేమ్ కాస్టేనండి, 499 ఫ్రీ షిప్పింగ్. 499 రూపీస్ అండి with free shipping all over India. నచ్చితే ప్రైస్తో screen shot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. సైజెస్ వచ్చేసరికి 5.6, 5.9, 6.2 స్కేల్ మెజర్మెంట్స్ ఇవి. అండ్ నెక్స్ట్ ఇది ఇందులోనే 4 బ్యాంగిల్స్ ఏదో ఉంది, 4 బ్యాంగిల్స్ సెట్ అండి. ఇలా గ్రీను రూబీ స్టోన్ వస్తుంది మధ్యలో, ఇలా ఉంటాయి 4 బ్యాంగిల్స్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది. I think ఇది 26 అనుకుంటున్నాను. ఇవి కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసి బుక్ చేసేసుకోండి. 499 రూపీస్ అండి, free shipping. 499 free shipping. 4 bangles వస్తాయి ఇవి.
నచ్చితే screen shot తీసేసుకోండి. 499 free shipping all over India. బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. సైజ్ చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. బ్యాంగిల్ మీకు నచ్చింది అంటే ఏ సైజ్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయండి, అప్పుడే అవైలబుల్ చెక్ చేయడానికి బాగుంటుంది. బ్యాంగిల్ ఉందా అంటే ఉందని చెప్తాను. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అయితే ఇదండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి, లైట్ వెయిట్ ఉంటాయి, అస్సలు వెయిట్ ఉండవండి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తాయి బ్యాంగిల్స్. అండ్ ఇది వచ్చేసరికి 210 అనుకుంటా. 210 అనేది 28కి కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా ఉందండి. 28 వాళ్ళు తీసేసుకోవచ్చు. చూడండి నాది 28 సైజే, చూడండి ఈజీగానే ఉంది, పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు, ఈజీగానే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ట్రై చేయండి. 499 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మైక్రో ప్లేటింగ్లో వస్తాయి, 4 బ్యాంగిల్స్ వస్తాయి. బుక్ చేసుకునే ముందు సైజ్ చెప్పండి, అవైలబుల్ అడిగే ముందు, సారీ అడిగే ముందు సైజ్ చెప్తే నేను అవైలబుల్ చెక్ చేసి చెప్తాను మీకు. అందులోనే ఇదొక మోడల్ అండి, మైక్రో ప్లేటింగ్ 4 బ్యాంగిల్స్, ఇదొక మోడల్. ఈ మోడల్ నచ్చితే screen shot తీసుకోండి. 499 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి పంచలోహ అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ అండి. వైట్ విత్ బీట్రూట్ పింక్ అనమాట. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. విత్ మీకు హాల్ మార్కు అలాగే సైజ్ కూడా వచ్చేస్తుందండి లోపల. ఇదిగోండి 24 సైజు, ఓకేనా. విత్ హాల్ మార్కు సైజ్ కూడా వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు screen shot తీసుకోనండి. 1099 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 1099 అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి. ప్రైస్తో screen shot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహ వితౌట్ ఎనీ పాలిష్ అండి. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అందులోనే బీట్రూట్ పింక్ అండి, ఫుల్ పింక్ వస్తుంది అనమాట. స్టోన్ అంతా కూడా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 1099 ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. 1099 rupees with free shipping all over India. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే కనుక screen shot తీసి బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసరికి పాలిష్డ్ వస్తాయండి bangles, polished bangles. 4 bangles వస్తాయి, white colour. 4 bangles, different design అండి. మార్కెట్లో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్ అనమాట అవి. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. 4 bangles cost 899 rupees. Pure పంచలోహ విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. పార్టీ వేర్ బ్యాంగిల్స్ అండి. మంచి షైనింగ్ లుక్ ఉంటుంది. అకేషనల్గా యూజ్ చేసుకుంటే లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసి బుక్ చేసేసుకోండి.
దయచేసి చెప్తున్నానండి, ఆఫీస్ వేరు, ఆఫీస్లో ఉంటాము, మాకు ఫోన్లు లిఫ్ట్ చేయడం కుదరదు అనుకునే వాళ్ళైతే మీ నెంబర్స్ ఇవ్వద్దండి. ఇంట్లో ఉండే వాళ్ళు వేరే ఎవరిదైనా ఇవ్వండి నెంబరు. మీరు కాల్స్ లిఫ్ట్ చేయలేదంటే ఇంకా కొరియర్ వాళ్ళకి అడ్రస్ ఎలా తెలుస్తుంది? వాళ్ళు నేరుగా ఇంటికి వచ్చి ఇవ్వరండి. కాల్ చేసి కాల్ లిఫ్ట్ చేసిన తర్వాత మీరు ఉన్నారా లేదా కనుక్కొనే ఇస్తారు ఇంటికి, లేదంటే ఇవ్వరు వాళ్ళు. ఓకేనా? నెక్స్ట్ సేమ్ డిజైన్లో మనకి గ్రీను పింక్ కాంబినేషన్ వస్తాయి. ఇవి కూడా 4 బ్యాంగిల్స్ వస్తాయండి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసరికి 950 ఫ్రీ షిప్పింగ్, 950 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తాయి. నచ్చిన వాళ్ళు screenshot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది. నెక్స్ట్ సింగిల్ కలర్ అండి. సింగిల్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళైతే screenshot తీసేసుకోండి. 950 rupees free shipping. Only white మాత్రమేనండి. 899 rupees free shipping. ఇవైతే మనకి 950 పడుతుంది. 4 బ్యాంగిల్స్ వస్తాయి. సైజెస్ వచ్చేసరికి 5.6, 5.9, 6.2 ఇవి సైజ్ మెజర్మెంట్స్. నెక్స్ట్ ఇవి కూడా మనకి పంచలోహ విత్ పాలిష్ మల్టీ కలర్ బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి. ప్యూర్ పంచలోహ విత్ పాలిష్. లోపల మనకి ఇలా ఓపెనబుల్ వస్తుంది. పార్టీ వేర్కి బాగుంటాయండి. ప్రజెంట్ నేను చూపిస్తున్న సైజ్ వచ్చేసరికి 2 6 5.9 ఉంటుందండి స్కేల్ మెజరు. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. 899 rupees free shipping. 899 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screenshot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, స్క్వేర్ ప్యాటర్న్ ఉంటుంది. ఇందాక రౌండ్ చూపించాను కదా, సేమ్ సైజు స్క్వేర్ ప్యాటర్న్ అనమాట ఇది. ఇది కూడా 4 బ్యాంగిల్స్ వస్తాయి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ప్రజెంట్ నేను చూపిస్తుంది వచ్చేసరికి 2 6 అండి, 5.9 ఉంటుంది. సో చూసుకొని కావాలి అనుకున్న వాళ్ళైతే screenshot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. అండ్ ఇవి వచ్చేసరికి 799 రూపీస్ అండి, free shipping. 799 free shipping. Square pattern వస్తుంది, చాలా బాగున్నాయి. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సేమ్ ప్యాటర్న్ మనకి ఫుల్ రూబీ అండి, రూబీ బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్. ఇది 2 8 సైజు. వేసుకునేటప్పుడు మనకి ఇక్కడ కొంచెం టైట్ ఉంటుంది, నాది ఇక్కడ బొద్దుగా ఉంటుంది కాబట్టి కొంచెం టైట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నార్మల్గానే ఉంటుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే screenshot తీసేసుకోండి. ఇవి 850 అండి, ఫ్రీ షిప్పింగ్. 850 ఫ్రీ షిప్పింగ్ వస్తాయి. నచ్చిన వాళ్ళు screenshot తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్రాడ్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా మనకి 4 బ్యాంగిల్స్ టైప్ చూడండి, 2 లైన్స్ వచ్చి ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇవి కూడా సేమ్ అంతేనండి సైజెస్. ఓకే, 5.6, 5.9, 6.2 అలా ఉంటాయి అన్నమాట. ఇవి నచ్చిన వాళ్ళు screenshot తీసుకోండి. 850 అండి, free shipping. 850 with free shipping వస్తుంది. నచ్చితే ప్రైస్తో screenshot తీసుకోండి.
అందులోనే ఇది ఒక ప్యాటర్ను, ఇందా ఫ్లవర్ వచ్చింది కదా, ఇక్కడ ఇలా ఓవెల్ షేప్లో వైట్ స్టోన్ వస్తుంది అనమాట. 2 బ్యాంగిల్స్ వస్తాయి, సేమ్ కాస్టే ఉంటుందండి. 850 with free shipping all over India. నచ్చిన వాళ్ళు screenshot తీసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ అయితే ఇవ్వండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా ప్యూర్ పంచలోహ విత్ పాలిష్, that లోపల ఫుల్లీ క్లోజ్ వచ్చేస్తుందండి. లోపల విధంగా క్లోజ్డ్ వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, బ్యూటిఫుల్ అనమాట. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. 28 వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. సైజ్ కూడా కరెక్ట్గానే ఉంటుంది. మల్టీ కలర్ అండి, మల్టీ కలర్ వస్తాయి bangles. 1350 free shipping, 1350 free shipping. Sorry 1550 అండి, sorry price mistake. 1550 free shipping. నచ్చిన వాళ్ళు screenshot తీసుకోండి. ప్యూర్ పంచలోహ ప్రజెంట్ ట్రెండింగ్ అవుతున్నాయండి పంచలోహాలు ఈ బ్యాంగిల్స్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి పంచలోహాలో పాలిష్డ్ చైన్స్ అండి. పంచలోహ మీద మెటల్ మీద మనకి micro gold plated chain, sorry micro polish అయితే వస్తుంది. మీకు అన్పాలిష్డ్ చైన్స్ కావాలంటే కనుక ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. రీసెంట్ వీడియోస్లోనే న్యూ డిజైన్స్ అయితే అప్లోడ్ చేశాను. అన్పాలిష్డ్ కావాలి అనుకున్న వాళ్ళకి, లేదు పాలిష్ కావాలి గోల్డ్ లాగే కనిపించాలి, పాలిష్ పోయిన తర్వాత రీపాలిష్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళైతే ఇవి ప్రిఫర్ చేసుకోనండి. ఓకేనా. ఇవైతే మనకి పాలిష్తో వస్తాయి అండ్ సైడ్ లాకెట్తో కూడా మంచిగా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అన్పాలిష్డ్లో అన్నీ కూడా ప్లెయిన్ చైన్స్ అండి. పాలిష్డ్లో అయితే మనకి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. 24 ఇంచెస్ అండి, అన్నీ కూడా 24 ఇంచెస్లోనే వస్తాయి. ఓకేనా. ఇలా ఉంటుంది హుక్ పార్ట్ దగ్గర. ఇక్కడ మీరు కావాలి అంటే పుస్తలు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా రెగ్యులర్గా వేసుకోవచ్చు. చైన్ ప్యాటర్న్ కూడా సేమ్ ఉంటుందండి. 4 బాక్స్ ప్యాటర్న్ ఉంటుంది. హాట్ వాటర్, పర్ఫ్యూమ్స్ ఇవంతా కూడా కొంచెం అవాయిడ్ చేశారంటే మీకు పాలిష్ అనేది లైఫ్ ఎక్కువ వస్తుందండి. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా 24 ఇంచెస్ అండి. సైడ్ లాకెట్తో వస్తాయి, చాలా బాగుంటుంది. ఇదైతే గాడ్ మోటివ్తో వస్తుందండి, గాడ్ మోటివ్తో వస్తుంది. ఎంత క్యూట్గా ఉందో చూడండి చైన్, చాలా బాగుంది. క్వాలిటీ ఫినిషింగ్ అంతా బాగుంది. లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ వస్తుంది ఈ ప్యాటర్న్. ఎప్పుడైనా కూడా 4 బాక్స్ ప్యాటర్న్ మనకి లైట్ వెయిట్లోనే వస్తుంది. నాను ఒకటి ఇది ఒకటి లైట్ వెయిట్లోనే వస్తాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screenshot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. 2500 అండి, ఫ్రీ షిప్పింగ్ విత్ పాలిష్ అనమాట. వితౌట్ పాలిష్ కావాలనుకుంటే వేరే వీడియోస్ ఉన్నాయి, అవి రీసెంట్ వీడియోస్లోనే ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. 2500 అండి, free shipping all over India. Pure పంచలోహ with micro gold ప్లేటెడ్తో వస్తుంది. చాలా బాగుంది చైన్స్ అయితే, అన్నీ కూడా 24 ఇంచెస్ అండి. సైడ్ లాకెట్తో వస్తుంది. ఇప్పుడు అందరు కూడా సైడ్ లాకెట్స్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు.
చూసుకొని బుక్ చేసుకోండి. ఏ డిజైన్ కావాలి ఏంటి అనేది అన్నీ కూడా క్లియర్గా ఇక్కడే చూపించేస్తాను. మళ్ళీ పిక్స్ అయితే ఉండవండి. మీరు ఏది కావాలన్నా కూడా వీడియోలోనే క్లియర్గా చూసుకొని బుక్ చేసుకోవడమే. సైడ్ ఇది వచ్చేసరికి మనకి ఇలా సింగిల్ ఫ్లవర్. ఈ ప్యాటర్న్ మీకు గోల్డ్లో దొరకదండి, గోల్డ్లో దొరకదు, డైమండ్లోనే దొరుకుతుంది ఈ ప్యాటర్న్. అండ్ డైమండ్లో కూడా నానుకు ఇలా సైడ్ ఫ్లవర్ ఇచ్చారు, ఈ చైన్ దొరకదు గోల్డ్లో కూడా. ఇది వచ్చేసరికి ఓన్లీ గోల్డ్లోనే అవైలబుల్గా ఉంటుంది ఈ డిజైను. చైన్ వచ్చేసరికి నాను చైన్ ఉంటుందండి, ఈ చైన్కి కూడా దొరకదు. ఓకేనా, చూసుకొని బుక్ చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళైతే. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 2500 with free shipping. పంచలోహ విత్ పాలిష్ వస్తాయండి చైన్స్. అన్పాలిష్డ్ మేము రెగ్యులర్గా యూజ్ చేస్తాము, అది బ్లాక్ అవుతుంది, కలర్ ఫేడ్స్ ఉంటాయి, మేము క్లీన్ చేసుకోలేము అనుకున్న వాళ్ళైతే చక్కగా ఇవి ప్రిఫర్ చేసుకోవచ్చు. పాలిష్ పోయిన తర్వాత మళ్ళీ రీపాలిష్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి మీరు ఎన్నిసార్లు అయినా కూడా రీపాలిష్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి, 3 ఫ్లవర్స్ వస్తాయి ఈ విధంగా. 3 ఫ్లవర్స్ వచ్చేస్తాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగుంది. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సేమ్ కాస్ట్ అండి, 2500 with free shipping. 24 inches వస్తుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా screenshot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. 2500 with free shipping all over India. 3 flower design వచ్చేస్తుంది, బాగుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి లక్ష్మీదేవి చైన్, క్యూట్ పెనెంట్ వస్తుందండి ఈ విధంగా. ఓకే, ఇలా ఉంటుంది. నచ్చితే screenshot తీసుకోండి. 2500 అండి, free shipping all over India. Super ఉంది, క్వాలిటీ కానీ లుక్ కానీ చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 24 ఇంచెస్ అండి అన్నీ కూడా, ఇంక అంతకన్నా ఎక్కువ లెంత్ అయితే లేవు, 24 ఇంచెస్వే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్ప్రింగ్ మోడల్ ఒకటి, బాల్ మోడల్ ఒకటి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా 24 ఇంచెస్. చైన్ ప్యాటర్న్ వచ్చేసరికి అన్నీ సేమే కాబట్టి నేను ఓన్లీ సైడ్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. స్ప్రింగ్ ప్యాటర్న్ అండ్ ఇది బాల్ ప్యాటర్న్ వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి 2850 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ కాస్ట్. 2850 రూపీస్ అండి. రియల్ గోల్డ్ అంటే గోల్డ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది చైను. డిజైన్ చూసుకుని ఎంత బాగుందంటే స్ప్రింగ్ మోడల్ అయితే అద్దరిపోయిందండి, అసలు చాలా బాగుంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాల్ ప్యాటర్న్ వస్తుంది, 3 బాల్ ప్యాటర్ను. ఇది వచ్చేసరికి సన్న బాల్, ఇది కొంచెం లెంత్ ఉందండి, ఇది కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంది, 24 కంటే ఎక్స్ట్రాగానే ఉంది. చూడండి, 26 28 ఉంటుంది అనుకుంటా. ఓకే, లెంత్ ఎక్కువగానే ఉంది. సో ఇది తీసుకునే వాళ్ళైతే తీసుకోండి. 2200 అండి ఇవి ఈచ్. ప్లెయిన్ వచ్చేసరికి 2200 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఈచ్ వన్ కాస్ట్. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ screenshot తీసి బుక్ చేసుకోండి. 2200 with free shipping all over India.
నచ్చిన వాళ్ళు screenshot తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహాలో తాళి చైన్స్ 24 ఇంచెస్ సైడ్ మోప్తోని. ఓకేనా? ఈరోజుకి ఇంతేనండి. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you అండి. Thank you for watching.